హాయ్ గైస్, నేను మీ కళ్యాణి. Welcome back to తనీ బన్నీ ఛానల్. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. అమ్మ వాళ్ళు ఫ్రైడే వచ్చారన్నాను కదా, సాటర్డే ఈవినింగ్ అలా మా హస్బెండ్కి గోధుమ పిండితో చేసిన పొంగడాలంటే ఇష్టం. ఆ పొంగడాల ప్రిపరేషన్ అయితే అమ్మ చేస్తుంది. ఆ వీడియో కొంతమంది తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని షూట్ చేశాను. అయితే పొంగడాలు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ గోధుమ పిండి, పావు కేజీ బెల్లం, ఇలా తురుముకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. దానికి మనం పెద్ద గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా గ్యాస్ ఆన్ చేసి పెట్టేసేయాలి. ముందుగా మనం బెల్లం నెక్స్ట్ వాటర్ వేసుకున్న కడాయిని ఇప్పుడైతే చిన్న టీ గ్లాస్తో షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగరు నెక్స్ట్ బెల్లంతో చేసిన గోధుమ పిండి పొంగడాలు అనేవి చాలా టేస్ట్ ఉంటాయంట. అందుకని అమ్మ రెండు అయితే కలిపేసింది. ఇలా కలిపేసి గ్యాస్ మీద పెట్టేసింది కదా. ఇప్పుడు పెట్టేసి మనం చిన్న చిన్న ముక్కల్లా తరుముకున్నాం కదా బెల్లం, ఆ తరుముకున్న బెల్లం అనేది బాగా కరిగిపోవాలి. బాగా కరిగాక బెల్లంలో కొంతైనా డస్ట్ అనేది ఉంటుంది కదండి. ఆ డస్ట్ పోవాలి అంటే మనం మామూలు డైరెక్ట్గా కాకుండా ఇలా వాటర్లో బాగా కరిగిపోయిన తర్వాత మన దగ్గర జాలి ఏదైనా ఉంటే వేరొక గిన్నె తీసుకొని దాంట్లో వడకట్టుకుంటే సరిపోతుంది. మెయిన్లీ ఏంటంటే లైట్గా మరీ పాకం వచ్చేలా కాకుండా బెల్లం అనేది బెల్లం గడ్డలు ఉంటాయి కదా, అవి ఎక్కడా లేకుండా ఇలా వేరొక గిన్నె తీసుకొని జాలి కూడా తీసుకొని దాంతో వడకట్టేసేయండి. నేనైతే ఇక్కడ వడకట్టేస్తున్నాను. ఇలా వడకట్టుకున్న తర్వాత ఏమైనా డస్ట్ ఉంటే రిమూవ్ అయిపోతుంది మెయిన్లీ. అందుకనేసి ఇక్కడైతే బెల్లం వాటర్ని వడకట్టేస్తున్నాను. ఇక్కడ బెల్లం వాటర్ని అయితే వడకట్టేసి చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో, షుగర్లో ఉందో లేకపోతే బెల్లంలో ఉందో తెలియదు కానండి, బాగా వచ్చింది. ఇప్పుడైతే మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి సేమ్ కడాయి పెట్టేసి మనం వడకట్టుకున్న బెల్లం వాటర్ని అయితే యాడ్ చేసేసేయాలి. బెల్లం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బబుల్స్లా రావాలండి. ఇక్కడ అమ్మ చూపిస్తుంది కదా, అలా బెల్లం అంటే మరుగుతున్న కొద్ది కన్సిస్టెన్సీ, మనం బెల్లం వాటర్ వేసాం కదా, ఆ కన్సిస్టెన్సీ అనేది మరుగుతున్న కొద్దీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకోండి. ఇది కూడా అమ్మ చిట్కా అండి. అంటే కొత్తగా తెలియని వాళ్ళకి ఇలా చేస్తూ నాకు చెప్తుందనమాట, నువ్వు ఒక్కదానివి ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలా చెయ్యని. వేరే గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని గ్యాస్ పైన ఉన్నది పాకం వస్తుంది కదా, దాన్ని అలా వాటర్లో వేసుకొని ఇలా చేతితో చుడితే మన చేతికి ఉండలా రావాలంట. ఉండలా వస్తే గోధుమ పిండి పొంగడాలకి పర్ఫెక్ట్ అమ్మ, ఇంకా పిండి వేసేయచ్చు అంటుంది. ఇలా నా చేతిలో పెట్టి వీడియో తీసి చూపించు, వాళ్ళకంటూ ఒక ఐడియా వస్తుంది అనేసి అంటుంది. పాకం అనేది చేతిలో పెట్టుకొని ఇలా వస్తే పాకం వచ్చేటట్టుగా సరిపోతుంది. అలా వచ్చేటప్పుడు మనం గోధుమ పిండిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ నుంచి కిందకి దించేసి స్టవ్ ఆఫ్ చేసేసి కిందన పెట్టేసి పిండి కావాలనుకుంటే సరిపోదు అనుకుంటే పిండిని యాడ్ చేసుకుంటూ అంటే అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అమ్మ కలుపుతుంది కదండి, కలుపుతున్నప్పుడు ఎలా ఉంది, థిక్గా ఉంది కదా. ఈ థిక్నెస్ నా డౌట్ అది అమ్మకు అడిగాను అనమాట, ఏంటమ్మా ఇంత థిక్గా ఉంది కదా. ఒకసారి అండి బన్నీ బాబు స్టమక్లో ఉండేటప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 9 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అప్పుడు అమ్మకు అడిగాను, ఏంటమ్మా అప్పుడు కొంచెం కంటెస్టెంట్ అనేది పల్చగా ఉంది కదా, ఇప్పుడేంటి ఇలా ఉందంటే, ఎందుకమ్మా తొందరపడతావు, ఒకసారి విను చూడు ఒకసారి నేనేం చేస్తాను అనేసి అన్నది. ఏంటమ్మంటే మళ్ళీ నువ్వు బాయిల్డ్ వాటర్ అనేది తలతల మరగాలంట. అంటే వాటర్ ఇప్పుడు గ్యాస్ పైన చూపించాను కదా, బబుల్స్ వచ్చేటట్టుగా మరిగించుకోవాలి. మరిగించుకున్న వాటర్ని మనం పాకం తీసుకున్న ముద్ద ఉంది కదా, ఇలా ఈ కంటెస్టెంట్ ఉంది కదా, దీంట్లో ఆ మరుగుతున్న వాటర్ని వేసుకొని ఎక్కడ ఉండలు లేకున్నా బబుల్స్ లేకున్నా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అమ్మ చూసారు కదా బాగా కలుపుతుంది. అలా కలుపుతూ ఉంటే బబుల్స్ కానీ ఉండలు కానీ ఎక్కడా లేకున్నా ఇప్పుడు అమ్మ కంటెస్టెంట్ అనేది చూపిస్తుంది చూసారు కదా, ఆ పాకం తీసుకునేది ఇలా రిబ్బన్ కంటెస్టెంటీలో రావాలి. ఇలా ఈ రిబ్బన్ కంటెస్టెంటీలో వస్తే, ఇలా రిబ్బన్ కంటెస్టెంటీలో వస్తే గోధుమ పిండి పొంగడాలకి పర్ఫెక్ట్ అంట అమ్మ చెప్పింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి మీరు దేంట్లో చేయాలనుకుంటున్నారో దాంట్లో ఇలాగ ఆయిల్ని ఫుల్గా అంటే మనం వేసిన పొంగడం ములిగేటట్టుగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 కేజీ ఆయిల్ అనుకుంటా నేను వేసాను. ఆయిల్ కొద్దిగా ఫ్రీ హీట్ అయిన తర్వాత మనం దోశలకి వేసుకుంటాం కదా, అటువంటి గరిటె తీసుకొని బాగా స్ప్రెడ్ చేయకూడదండి. ఒకే దగ్గర అలా వేసేసి ఒక స్పూన్తో తీసుకుంది కదా అమ్మ, ఆ స్పూన్తో అలా వేసేసింది చూసారు కదా. అలా వేసేసి కింద వైపు కొద్దిగా కాల్చుకున్న తర్వాత రివర్స్ చేయాలి. చూసారు కదా, ఇలా పొంగడం అని ఎందుకంటారు అంటే ఇలా పొంగుతూ ఉంటుందంట. అమ్మ ఏమంటుంది, అలా పొంగేటప్పుడు వీడియో తీయమ్మ, కొంతమందికి ఐడియా ఉంటుంది, పొంగడానికి అరిసెకి తేడా ఉంటుంది. ఆ పొంగడాలు అనేవి కొంచెం ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. హెల్త్కి కూడా మంచిదే, పర్వాలేదు ఎవరైనా తినొచ్చు అనేసి అంటుంది. అంటే కొంతమంది అరిసెలు అవి ప్రెగ్నెంట్ వాళ్ళు తినకూడదు, పురటాలు వాళ్ళు తినకూడదు అంటారు కదా, అలా కాకుండా ఇది ఎవరైనా తినొచ్చంట, పర్వాలేదు అనేసి చెప్తుంది. నెక్స్ట్ అయితే ఇలా రెండు వైపులా కాల్చుకొని వాటర్ అదే సారీ అండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఆయిల్ని మొత్తం రిమూవ్ చేసుకుంటే మనకి పొంగడం అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకోటి టిప్ ఏంటి అనేసి అంటే, మనం ఇంకొక పొంగడం వెయ్యాలి అనుకుంటే ముందు వేసింది మనం రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాతే ఇంకోటి వెయ్యాలి, లేకపోతే అడుగంటేస్తుందంట అమ్మ అంటుంది. నేను అంతగా ఇటువంటి పెద్ద ఐటమ్స్ అదే పెద్ద ఫుడ్లు అనేవి నేను ప్రిపేర్ చేయను కదండి, చిన్న చిన్నవి ప్రిపేర్ చేస్తాను కనుక ఇది కొంచెం అడుగు పట్టినట్లుగా అనిపిస్తుంది, కానీ పర్వాలేదండి, బాగానే వచ్చాయి. అయితే అలా అన్నీ చేసేసిందండి. అలా ఒక చిన్న ప్లేట్తో వచ్చాయి, ఒక 11 12 వచ్చాయి అలా పొంగడాలు అనేవి. అమ్మ చేసిన ఏ వంటకమైనా అమృతంలానే ఉంటుంది కదా, చాలా టేస్ట్ ఉందండి. చాలా టేస్టీగా చేసింది. మెయిన్లీ అప్పటికప్పుడైనా చాలా టేస్ట్ వచ్చాయి. మెయిన్లీ మా హస్బెండ్ కోసం, బన్నీ కోసం అయితే ప్రిపేర్ చేసింది. ఇక్కడ తమ్మునైల్ కోసమని అమ్మనైతే అలా నిల్చోమన్నాను. అప్పటికే చెల్లి వాళ్ళ ఇంటికైతే బయలుదేరేశారు. నెక్స్ట్ అయితే ఇది నేను అమ్మ పొంగడాలు చేసేటప్పుడే గ్రైండర్ అనేది వేశాను. ఆ గ్రైండర్ వేసానని చిన్న వీడియో క్లిప్ తీశాను. మెయిన్లీ ముందుగా ఈ వీడియోస్ అనేవి పోస్ట్ చేయొచ్చు, పెట్టచ్చు. కాకపోతే గోధుమ పిండి పొంగడాలు అన్నాను కదా, మెయిన్ థింగ్ అది కనుక అది ముందు పెట్టేశాను ఆ వీడియోస్ అనేవి. నెక్స్ట్ అయితే అమ్మ పొంగడాలు అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైస్ అనేవి చేసేస్తుంది. పురుగు పట్టేసిందండి రైస్ మొత్తం, పురుగు పట్టేసింది అనేసి అయితే అమ్మ ఇక్కడ రైస్ మొత్తం అయితే క్లీన్ చేసి పెడుతుంది. పురుగులు చూసారు కదా ఎంత ఎక్కువ ఉన్నాయో. నాకు ఇలా చేయడం అవి అలవాటు లేవండి, అమ్మ వచ్చేటప్పుడు చేస్తుంది కదా అనేసి అలా వదిలిపెట్టేశాను. లేకపోతే వాటర్ వేసి కడిగిస్తే పోతున్నాయి. కానీ అమ్మ నేను వచ్చాను కదమ్మా, నాకు వచ్చు కదా చేయడం అనేసి అయితే అమ్మ రైస్ మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేసింది. నెక్స్ట్ అయితే దీని తర్వాత చెల్లి వాళ్ళ ఇంటికి బయలుదేరేటప్పుడు అలా నేను, మా హస్బెండ్, నెక్స్ట్ అమ్మ నాన్న కాసేపు మాట్లాడుకున్నాము. ఆ వీడియో కూడా లాస్ట్లో పోస్ట్ చేశాను. నెక్స్ట్ అయితే అమ్మాలతో మాట్లాడుకున్న తర్వాత అమ్మాలు రెడీ అయిపోయిన తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. ఒకవేళ గోధుమ పిండి పొంగడాలు మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.